Hi friends, welcome to our channel. ఈరోజు మనం తిరుపతి ISKON టెంపుల్లో ఉన్నాం. ఈ టెంపుల్ తిరుపతి బస్ స్టాప్ నుంచి 4 కిలోమీటర్స్ ఉంటుంది. ఈ టెంపుల్ అడ్రస్ చెప్పాలంటే Hare Krishna lotus temple, Hare Krishna road, Chennareddy colony, Tirupati. Srikrishna తత్వాన్ని ప్రచారం చేస్తూ ఎన్నో విద్య, వైద్య, అన్నదాన సేవలు నిర్వహిస్తుంది ISKCON. ISKCON International Society for Krishna Consciousness. 1966లో స్వామి ప్రభుపాదుల వారు న్యూయార్క్ సిటీలో ఫస్ట్ ఇస్కాన్ని స్థాపించారు. దీని ద్వారా ఎన్నో రాధాకృష్ణ మందిరాలు ఏర్పడ్డాయి. మన ప్రపంచవ్యాప్తంగా మొత్తం 800 ISKON temples ఉన్నాయి. మనమైతే టెంపుల్ లోపలికి ఎంటర్ అయ్యాం. మనం ఎంటర్ అవ్వగానే వెంకటేశ్వర స్వామి మనకు దర్శనమిస్తారు. ఈ టెంపుల్లో మొత్తం 2 ఫ్లోర్స్ ఉంటాయి. పైన మొత్తం టెంపుల్, కింద షాపింగ్ అవన్నీ ఉంటాయి. అవి మనం తర్వాత చూద్దాం. ఈ టెంపుల్ మార్నింగ్ 4:30 నుంచి నైట్ 9 o'clock వరకు ఓపెన్ ఉంటుంది. ఈ టెంపుల్ ఆర్కిటెక్చర్, బయట గ్రీనరీ మొత్తం చాలా బాగుంటుంది. మీరు తిరుపతికి వస్తే ఖచ్చితంగా విజిట్ చేయండి. మనం పైకి వెళ్తుంటే శ్రీకృష్ణ అవతారాలు, విష్ణు చక్రం, గద అవన్నీ మనకి డిజైన్స్లో కనిపిస్తాయి. ఈ టెంపుల్ ఆర్కిటెక్చర్ చాలా బాగుంటుంది. పైన సెకండ్ ఫ్లోర్కి ఫోన్ ఎలో లేదు. సో నేను మీకు రాధాకృష్ణ గోపికలు ఎలా ఉంటారో చూపిస్తున్నాను. ఇక్కడ పిల్లర్స్ పైన శ్రీకృష్ణ అవతారాలు, వాల్స్ పైన పెయింటింగ్స్ ఉంటాయి. చూడ్డానికి చాలా బాగుంటాయి. దర్శనం చేసుకొని కిందికి వస్తున్నప్పుడు మనకి ఇవన్నీ కనిపిస్తాయి. ఇక్కడ శ్రీకృష్ణుడికి సంబంధించిన డ్రెస్సెస్, బుక్స్, జ్యువెలరీస్, టాయ్స్ అన్నీ కనిపిస్తాయి. మనం కిందికి వచ్చి అన్ని షాపింగ్ చేయొచ్చు.
ఇక్కడ బుక్స్తో పాటు డిఫరెంట్ వెరైటీ ఆఫ్ స్వీట్స్ కూడా ఉంటాయి, మనం బై చేయొచ్చు. కొన్ని మెడిసిన్స్ కూడా ఉన్నాయి. మా దర్శనం అయితే కంప్లీట్ అయింది. తిరుపతికి వచ్చినప్పుడు ISKON టెంపుల్ని ఖచ్చితంగా విజిట్ చేయండి. మా హస్బెండ్ ప్రసాదం తీసుకుంటున్నారు. మీ కనుక ఈ వీడియో నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. హరే కృష్ణ.
హరే కృష్ణ.